ys sharmila తన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. Kadapa లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న ఆమె తన లోక్సభ పరిధిలోనే ప్రచారాన్ని కూడా తొలి రోజు మొదలుపెట్టారు. వైఎస్ సునీత కూడా ఆమెకు మద్దతుగా వచ్చారు. అయితే జనస్పందన మాత్రం చాలా తక్కువగానే కనిపించింది. ఇక్కడ షర్మిల వాడుతున్న అంశాన్ని కూడా ప్రధానంగా చర్చించాల్సిన అవసరం కనిపిస్తోంది. ఆమె ప్రధానంగా ఒకే ఒక అంశం ఆధారంగా తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ఈ ఎన్నికల్లో ప్రయత్నిస్తున్నారా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. అది కేవలం వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు మాత్రమే. ఈరోజు ఆమె తన ప్రసంగంలో కూడా ప్రజల్ని ఉద్దేశిస్తూ కాస్త తీవ్రమైన వ్యాఖ్యలు కూడా చేశారు. మరి ఈసీకి ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు చేస్తుందా అన్నది కూడా చూడాలి. వైఎస్ avinash reddy అయితే నిందితుడుగా ఉన్నారు, సిబిఐ ఆయన పేరును కూడా చేర్చింది. కానీ షర్మిల మాత్రం వివేకానందరెడ్డి కేసులో avinash reddy నిందితుడు అని కాకుండా ఏకంగా హంతకుడు అని మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి హంతకులకు టికెట్ ఇచ్చారు కాబట్టి వాళ్ళను ఓడించండి, నేను వైఎస్ఆర్ కుమార్తెను కాబట్టి నన్ను గెలిపించండి, ధర్మాన్ని గెలిపించండి అంటూ ఆమె విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. సో ఇంకా కోర్టులు తీర్పు ఇవ్వకముందే నిందితుల్ని హంతకులుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. దీని మీద ఏమన్నా ఎన్నికల కమిషన్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫిర్యాదు చేస్తుందేమో చూడాలి. ys sharmila ఇంకా నిశితంగా గమనిస్తే ఆమె ఇదివరకు ఈ అంశం పైన అంత తీవ్రంగా మాట్లాడేవాళ్ళు కాదు. సునీతకు ఆమె మద్దతుగా ఉన్నారన్న ప్రచారం ఉన్నప్పటికీ కూడా పబ్లిక్గా వచ్చి ఈ స్థాయిలో వాళ్ళే ఇది చేశారు అని చెప్పింది లేదు. కానీ ఇప్పుడు ఎన్నికల్లో బరిలో దిగుతున్నారు కాబట్టి ఎలాగైనా అక్కడ గెలవాలి ఈ అంశం ఆధారంగా అని నిర్ణయం తీసుకున్నారు ఏమో కానీ నేరుగా అవతల వాళ్ళని హంతకులు అని అయితే పబ్లిక్గా ఓపెన్గానే ఆమె ప్రజల వద్ద మాట్లాడుతూ ఉన్నారు. దాంతోపాటు ఇప్పుడు వైఎస్ షర్మిలకు అక్కడ ఎవరు బలం, ఆమెకు ఎంతవరకు బలం ఉంటుంది అన్నది కూడా చూడాలి. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు ఆధారంగా సెంటిమెంట్ పండుతుంది, తన వైపు వచ్చేస్తారు అని ఆమె భావిస్తూ ఉండవచ్చు. దాంతోపాటు తన వైఎస్ఆర్ కుమార్తెను కాబట్టి గతంలో ఇక్కడ వైఎస్ఆర్కు వైఎస్ వివేకానందరెడ్డికి పెద్ద ఎత్తున అభిమానులు ఉన్నారు కాబట్టి వాళ్ళంతా ఇప్పుడు నా వైపు వస్తారు అని ఆమె భావిస్తూ ఉండవచ్చు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే షర్మిల లోకల్లో ఉండడం లేదు. ఆమె ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తున్నామని చెప్పి ఈరోజు దిగారే కానీ ఇదివరకు కూడా ఇన్నేళ్లలో ఎప్పుడు కూడా కడపలో ఏం జరుగుతుంది, Kadapa ప్రజలు ఎలా ఉన్నారు అని ఆలోచన చేసిన మనిషి కూడా కాదు. ఆమె తెలంగాణలో పార్టీ పెట్టుకున్నారు, వెళ్ళి అక్కడ ఫెయిల్ అయినప్పుడు తర్వాత పార్టీని మార్చి ఇక్కడికి వచ్చారు. సో ఇప్పుడు ఆమె వెంట ఎవరైనా Kadapa జిల్లాలో నడవాలి అన్నా కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించుకునే పరిస్థితి అయితే స్పష్టంగా ఉంది. ఏ నాయకుడైనా ఏ కార్యకర్త అయినా తమ అవసరాలు, తమకు ఎవరు అందుబాటులో ఉంటారు అన్న వాటి ఆధారంగానే తొలుత నిర్ణయాలు తీసుకుంటారే కానీ గుడ్డిగా ఎవరు వెంట అయితే వారి వెంట వెళ్ళరు. గతంలో వైఎస్ఆర్కు వివేకానంద రెడ్డికి అక్కడ పెద్ద ఎత్తున అభిమానులు ఉండవచ్చు, ఉన్నారు కూడా, ఇప్పటికీ ఉన్నారు. కానీ వైఎస్ avinash reddy వీళ్ళంతా ఇప్పుడు లోకల్లో అక్కడ ఉన్నారు, అందుబాటులో ఉంటున్నారు కార్యకర్తలకి, నాయకులకి. షర్మిల ఉండడం లేదు. ఈ ఎన్నికల తర్వాత కూడా ఆమె అక్కడ ఉండే పరిస్థితి కూడా లేదు. కాబట్టి వాళ్ళను వదులుకొని ఈమె వెంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కార్యకర్తలు, శ్రేణులు వచ్చేస్తారా అంటే అది అనుమానమే, రాకపోవచ్చు, అది అయ్యే పని కూడా కాదు. అయితే వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు ఆధారంగానే ప్రజలు నిర్ణయాలు తీసుకొని ఓట్లు వేస్తారా అన్నది కూడా అనుమానమే. Kadapa జిల్లా ప్రాంతం, ఆ ప్రాంతం ఫ్యాక్షన్ని చూడని ప్రాంతం కాదు, హత్యలు చూడని ప్రాంతం కూడా కాదు. కేవలం ఈ హత్య ఆధారంగానే నిర్ణయాలు మార్చేసుకొని మొత్తం ఇటువైపు వస్తారా అంటే అనుమానమే. దానికి తోడు ఒకవేళ ఈ హత్యల మీద తీవ్ర వ్యతిరేకత ఉన్న వాళ్ళు, వైఎస్ avinash reddy ప్రమేయం ఉందని ఎవరైనా నమ్ముతున్న వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు గ్యారెంటీగా ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి ఉండేవారు. షర్మిల రాకపోయి ఉంటే ఆ ఓటంతా తెలుగుదేశం పార్టీకి వెళ్ళేది. avinash reddy మీద కావచ్చు, ycp మీద ఉన్న వ్యతిరేక ఓటంతా టీడీపీకి నేరుగా వెళ్ళేది. కానీ ఇప్పుడు షర్మిల అక్కడికి రావడం, ఈ ఒక్క అంశం ఆధారంగానే తన బాబాయిని హత్య చేశారు కాబట్టి న్యాయం చేయండి, ధర్మాన్ని గెలిపించండి అని ఈ అంశం ఆధారంగానే ఆమె అక్కడ పోటీ చేస్తూ ఉన్న నేపథ్యంలో ఈ అంశం ఆధారంగా తెలుగుదేశం పార్టీకి వెళ్లాల్సిన ఓటింగ్ షర్మిల వద్ద ఆగిపోతుందా, పరోక్షంగా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేలు చేస్తుందా అన్నది కూడా చూడాలి. షర్మిల పీసీసీ అధ్యక్షురాలుగా ఉన్నారు కాబట్టి ఆమె రాష్ట్ర వ్యాప్తంగా కూడా పర్యటనలు చేయాల్సి ఉంటుంది. అప్పుడు అలా ఇతర అభ్యర్థులు గెలిపించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఆమె పర్యటనలకు వెళ్ళినప్పుడు ఇక్కడ Kadapa లో ఆమె తరఫున ఎవరు పనిచేస్తారు అన్నది కూడా ఇప్పటికీ క్లారిటీ లేదు. ఎందుకంటే కుటుంబంలో సునీత మినహాయించి మిగిలిన ఎవరు కూడా ఆమెకు మద్దతుగా వస్తున్న పరిస్థితులు కూడా కనిపించడం లేదు. అక్కడ కార్యకర్తలు, మిగిలిన పార్టీల నుంచి నేతలు కూడా అంత బహిరంగంగా షర్మిలకు పనిచేసే అవకాశాలు కూడా లేవు. తాను Kadapa లో గెలవాలి అనుకుంటున్న ys sharmila ఇక్కడ మాత్రం వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు అంశాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తూ వెళ్తూ ఉన్నారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి నాలుగు ఓట్లు తెచ్చే ప్రణాళిక అయితే షర్మిల వద్ద ఉందా లేదా అన్నది కూడా అనుమానమే. కేవలం తాను ఇక్కడ మాత్రం ఈ అంశం ఉంది కాబట్టి దీని ఆధారంగా సెంటిమెంట్ను రగిల్చి నాలుగు ఓట్లు వేయించుకొని తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకే ఆమె పరిమితం అవుతున్నట్టుగా ఉంది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి కొన్ని ఓట్లు తెచ్చి గౌరవప్రదమైన స్థానాల్లో నిలిపేలాగా ఆమెకైతే ప్రణాళిక ఉందా లేదా అన్న అయితే అనుమానం అయితే కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రచారంలో చూస్తుంటే ఆ ఒక్క అంశాన్ని ఆమె ప్రధానంగా ప్రస్తావిస్తూ ముందుకు వెళ్తున్నారు. అయితే ఇప్పుడు ys sharmila అక్కడ పోటీ చేస్తూ ఉన్న నేపథ్యంలో ఆమె తల్లి వైఎస్ విజయమ్మ ఎటువైపు ఉంటారన్న దానిపైన కూడా చర్చ నడుస్తోంది. ఒకవేళ వైఎస్ విజయమ్మ తన కుమార్తె పోటీ చేస్తోంది అన్న ఉద్దేశంతో ఆమె బయటకు వచ్చి తన కుమార్తెను గెలిపించండి అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొద్ది మేర ఇబ్బంది అయితే ఉంటుంది నైతికంగా. అలా కాకుండా వైఎస్ విజయమ్మ తటస్థంగా ఉన్నా సరే, అటు ycp కి కాకుండా ఇటు షర్మిల వైపు కాకుండా తటస్థంగా ఉంటే మాత్రం పెద్దగా ycp కి ఇబ్బంది కూడా ఉండదు. షర్మిల పెద్దగా గెయిన్ అయ్యేది కూడా ఏమీ కనిపించడం లేదు. అలా కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. వైఎస్ విజయమ్మ షర్మిల వైపు బహిరంగంగా ప్రచారం చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత, నచ్చపాల్సిన బాధ్యత అయితే జగన్మోహన్ రెడ్డి మీద ఉంటుంది.